నిన్నగాక వారం రోజుల క్రితం సంఘ విద్రోహ శక్తులు ఆరుమూర్లో మళ్ళీ కొన్ని ప్రైవేట్ యాక్షన్లు పెట్టడం ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడము దాన్ని ఖండించి గౌరవనీయ ఏసీపీ గారు కమిషనర్ గారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి మినీ స్టేడియం దగ్గర స్టాల్స్ పెడుతున్నాము ఆరుమూర్లో ప్రజలు ఎవరైనా సరే ఎటు మధ్య ధరాలని అప్రోచ్ కాకుండా మీరు డైరెక్ట్ ఏసీపీ గారిని మున్సిపల్ లో తీసుకెళ్తే ఐదు వందల రూపాయలు ఫైర్ వాళ్ళు ఐదు వందల రూపాయలు పోలీసు వాళ్ళు పదిహేను వందల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలలో మాత్రమే గవర్నమెంట్ది మినీ స్టేడియంలో ఉచితంగా స్థలము సౌకర్యాలు ఏర్పాటు చేయబడుతున్నాయి మీరు దయచేసి ప్రజలకు తక్కువ ధరకు మీరు స్టాల్స్ పెట్టి తక్కువ ధరకు మధ్యతరగతి పేద ప్రజలకు అందరికీ ఆర్మూర్ ప్రజలందరికీ సరసమైన ధరలల్లా ఇవ్వండి ఇది ముఖ్యంగా హిందువుల ఒక మహత్తరమైన పండుగ దీపావళి మా ఇళ్ళల్లా హిందువుల ఇళ్ళల్లా మొత్తం విరజ్ జిల్లాలని లక్ష్మీకాంతులు రావాలని కోరుకునే పండుగ కాబట్టి ఎట్లాంటి అడ్డంకులు లేకుండా అంక్షలు లేకుండా దళారులు లేకుండా నిర్ణయించడం జరిగింది ఫైరింగ్ మిషన్స్ కూడా ఫైరింగ్ ఏదైతే ఫైర్ వెహికల్స్ ఉన్నాయో అవి కూడా అక్కడనే పెట్టడం జరుగుతుంది అవసరమైతే పోలీస్ బందోబస్తు పెడతాం ఎవరు కూడా ఎవరినైనా రావచ్చు మీరు నిజామాబాద్కి వెళ్ళి ఒక ఐదు వేల రూపాయల పటాకులు తెచ్చుకొని షాప్ పెట్టుకున్నారు ఏం కాదు కాబట్టి మధ్య దళారులకు అడ్డుకెట్టడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇంకా రౌడీజం గంజాయి మీద రివ్యూ చేయడం జరిగింది ఇంకా మిగతా కొన్ని అవకతవకల మీద కూడా రివ్యూ చేయడం జరిగింది సామాన్య ప్రజలకు ఏదైతే ఉన్నదో చిన్న చిన్న సమస్యలని డైరెక్ట్ అధికారులకు చెప్పడం జరిగింది వంద నుంచి వంద యాభై గజాలు ఏదైతే మధ్య తరగతి వాళ్ళు ఇల్లు కట్టుకుంటారో పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటారో వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు పెట్టారు దారుమూర్లో ఒక మూడు అడుగులు రెండు అడుగులు సెడ్ బ్యాక్లు చిన్న చిన్న చూసి చూడనట్టు ఎందుకంటే పేదవాళ్ళు వాళ్ళ జీవితం అంతా సంపాదించుకొని కట్టుకునే ఒక చిన్న ఇంట్లో కూడా అధికారులు ఇబ్బందులు పెట్టకూడదని చెప్పడం జరిగింది ఇంకా ఆరుమూరులో ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో మళ్ళీ రాబోయే రోజుల్లో జరిగే ఆరుమూరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు లేదు ఇప్పుడు ఏటీసీ కూడా స్టార్ట్ అవుతుంది నలభై ఐదు కోట్ల అన్నింటిని సమీక్ష చేయడం జరిగింది ముఖ్యంగా ఆరుమూరు ప్రశాంతంగా ఉండాలని కోరుకోవాలందరూ ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు నరకయాతను అనుభవించిన ప్రాంతం కాబట్టి ప్రజలకు కూడా చెప్తున్నాను మీ దృష్టికి ఏదొచ్చినా కానీ నా దృష్టికి తీసుకురండి ఏదన్నా అవినీతి అక్రమాలు ప్రౌడీజం బెదిరింపులు అక్కడక్కడ చిన్న చిన్నగా చీకటి సందులలో అధికార పార్టీ ముసుగులో ఆగడాలు చేస్తున్న కొందరికి ఏ రకంగా చెక్కు పెట్టాలో ఆ రకంగా చెక్కు పెడతాం ఒకవేళ అదృష్టం మంచి కొన్ని కొన్ని రోజులలో ఉన్నా కానీ తర్వాత రోజులలో ఈ ఆరుమూర్ కెళ్ళి తడిపార్ అంటే కు రాకుండా బహిష్కరిస్తాం మీ విధవాళ్ళని కాబట్టి ప్రజలు నిశ్చింతంగా ఉండండి ధైర్యంగా ఉండండి అభివృద్ధి చెందిన ఆరుమూలు కోరుకుందాం